అనగనగా ఒక అడవిలో మహర్షి విజ్ఞానానందుడు ఉండేవాడు. అడవిలో దశాబ్దాల తరబడి తపస్సు చేసి ప్రకృతిని శాసించగల శక్తులను సంపాదించానని నమ్మేవాడు. గాలిని ఆపగలడు, నీటిపై నడవగలడు అని అతనికి గర్వం. ఒకనాడు సాయంత్రం ఆకాశం ఒకసారిగా నల్లబడింది. అడవిలో ఎన్నడూ చూడని విధంగా మేఘాలు గర్జించాయి. మహర్షి తన తపశ్శక్తితో వానను ఆపాలని చూశాడు. మంత్రాలు చదివాడు. కళ్ళు మూసి ప్రకృతిని శాసించబోయాడు. కానీ ఆ రోజు ప్రకృతి లొంగలేదు. కుంభవృష్టి మొదలైంది. గాలి వేగానికి ఋషి వేసుకున్న పీతాంబరాలు ఎగిరిపోసాగాయి. చలికి శరీరం గజగజ వణికిపోతుంది. పెద్ద చెట్టు కింద తలదాచుకున్న ఆ చెట్టు ఆకులు కూడా చినుకులను ఆపలేకపోయాయి. నేను ఇన్ని విద్యలు నేర్చి కూడా ఈ వానను జయించలేకపోతున్నానా అని ఆయన ఆవేదన చెందాడు. వాన తగ్గుముఖం పట్టిన వేళ ఒక వింత దృశ్యం ఆయన కంటపడింది. ఒక చిన్న పశువుల కాపరి, పది ఏళ్ల బాలుడు ఆ వానలో కూడా ఎంతో ఉత్సాహంగా పొడిబట్టలతో పాట పాడుకుంటూ వెళ్తున్నాడు. ఆశ్చర్యపోయాడు. నేను మంత్రతంత్రాలతో వానను ఆపలేకపోయాను. కానీ ఈ పిల్లవాడు ఏమాత్రం వానలో తడవకుండా ఉన్నాడు. ఇతని దగ్గర వర్ష నిరోధక విద్య ఏదైనా ఉందా అని అనుమానించాడు. ఆ రాత్రి మహర్షికి నిద్ర పట్టలేదు. ఆ పిల్లవాడు సామాన్యుడు కాదు. బహుశా వానదేవుడే బాలుడి రూపంలో వచ్చి నన్ను ఆట పట్టిస్తున్నాడా? లేక పశువుల కాపరుల వద్ద ఏదైనా రహస్య మూలిక ఉందా అని రకరకాల ఊహల్లో మునిగిపోయాడు. తెల్లవారగానే ఆ పిల్లవాడి కోసం దారిలో వేచి చూశాడు. పిల్లాడు రాగానే ఋషి అతడిని ఆపి ఇలా అన్నాడు. బాబు, నువ్వు నిన్నటి వానలో ఏ విద్యతో తడవకుండా ఉన్నావు? నీ దగ్గర ఉన్న అద్భుత శక్తి ఏమిటి అని అడిగాడు. పిల్లాడు అమాయకంగా నవ్వి ఇలా అన్నాడు. హహ స్వామి, నా దగ్గర ఏ శక్తులు లేవు. వాన పడుతుందని తెలియగానే నేను నా బట్టలన్నీ విప్పేసి ఈ చిన్న మట్టి లొట్టిలో కుక్కి పైన రాయి పెట్టాను. ఇలా బట్టలు తడవకుండా దాచేశాను. ఇక నా విషయానికి వస్తే నా ఆవుల మందలో కామధేనువు లాంటి ముసలి ఆవు ఒకటి ఉంది. అది వాన వస్తే కదలకుండా శిలలా నిలబడిపోతుంది. దాని పొట్ట కింద నేను దూరి కూర్చున్నాను. ఆవు శరీరం పైన పడిన నీరు కింద ఉన్న నా మీద పడలేదు. వాన ఆగాక మళ్ళీ పొడి బట్టలు కట్టుకొని ఇలా వస్తున్నాను. అలా పిల్లవాడు చెప్పడంతో ఋషి ఒకసారిగా నిశ్శబ్దమయ్యాడు. తాను సంపాదించిన గొప్ప విద్యలు, అహంకారం, మంత్రాలు అన్నీ ఆ పిల్లవాడి సామాన్య తెలివితేటల ముందు చిన్నవిగా అనిపించాయి. ఆ పిల్లవాడి ద్వారా ఋషి రెండు పాఠాలు నేర్చుకున్నాడు. మొదటి పాఠం, ప్రకృతిని జయించడం కంటే ప్రకృతితో కలిసి జీవించడం గొప్పది అని. రెండో పాఠం, ఆచరణ లేని జ్ఞానం కంటే అవసరానికి పనికొచ్చే చిన్న ఉపాయం మిన్న అని. ఋషి తన తప్పు తెలుసుకుని తన అహంకారాన్ని వదిలేసి ఆ పిల్లాడిని చూసి చిరునవ్వుతో ఆశీర్వదించి పంపాడు. మోరల్ ఆఫ్ the story, ఈ కథ మనకు ఏమి నేర్పుతుందంటే, ఈ కథ ద్వారా నేను మీకు చెప్పాలనుకున్న నీతి ఏమిటంటే, క్లిష్టమైన సమస్యలకు ఎప్పుడూ క్లిష్టమైన పరిష్కారాలే ఉండనక్కర్లేదు. ఒక్కొక్కసారి చిన్న ఉపాయం కొండంత సమస్యను తీరుస్తుంది. కావున సరైన సమయానికి సరైన ఆలోచనలతో ఎటువంటి సమస్యనైనా పరిష్కరించవచ్చు. ఉపాయం ఉన్నోడు ఉపాసం ఉండడు. ఈ సామెత మీకు తెలుసా? దీని అర్థం ఏమిటంటే ఉపాయం ఉన్నవాడు ఏదో ఒక విధంగా ఆహారాన్ని సంపాదించుకొని తింటాడు. ఆహారం లేకుండా ఏ రోజు కూడా ఉండడు. ఏదో ఒక ఉపాయం చేసి సంపాదించుకొని తింటాడు. అదేవిధంగా ఆ పిల్లవాడు ఉపాయంతో వర్షంలో తడవకుండా ఉండగలిగాడు. కావున ఒక్కొక్కసారి సరి అయిన ఉపాయాలను ఆలోచిస్తే ఎటువంటి సమస్యనైనా సులభంగా పరిష్కరించవచ్చు. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మీ అభిప్రాయం ఏమిటి ఈ కథ గురించి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.